సరళీకరణ, ప్రపంచీకరణ విధానాలతో దేశ ఆర్థిక రంగాన్ని ప్రగతిబాట పట్టించిన దార్శనికుడు మన్మోహన్ సింగ్ అని మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ అన్నారు. గుంటూరులో జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు వల్లంరెడ్డి లక్ష్మణరెడ్డి అధ్యక్షతన మన్మోహన్ సింగ్ సంస్మరణ సభ నిర్వహించారు. మన్మోహన్ సింగ్ చేసిన సేవలను గుర్తించి ఆయనకు భారతరత్న అవార్డు ఇవ్వాలని లక్ష్మణ్ రెడ్డి కోరారు.
Liberalisation, liberal thinking, liberalisation పాలసీస్లో వచ్చిన లబ్ధి ఆ డిస్ట్రిబ్యూషన్ కావట్లేదు, అన్ని రంగాల్లో డిస్ట్రిబ్యూట్ కావట్లేదు. అది మన మన్మోహన్ సింగ్ గారి నుంచి మనం నేర్చుకోవాల్సిన అవసరం. ఇంత అభివృద్ధి కనిపిస్తున్నా, ఎన్ని రోడ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇంత డెవలప్మెంట్ కనిపిస్తా ఉంది, ఇన్ఈక్వాలిటీ ఎందుకు కనిపిస్తా ఉంది? మన్మోహన్ సింగ్ గారి టైంలో ఎందుకు ఇన్ఈక్వాలిటీ తక్కువ ఉంది, ఇప్పుడు ఇన్ఈక్వాలిటీ ఎందుకు పెరిగింది? ఈ విషయాలను సమీక్షించుకోకపోతే ఆ యొక్క ఆర్థిక లబ్ధి దేశానికి జరగదు, దేశ భద్రతకు మంచిది కాదు.
యూపీఏ వన్లో ఉపాధి హామీ పథకంలో వచ్చిన, సమాచార హక్కు చట్టం వచ్చిన అనేక మంచి పనులకి కారణం యూపీఏ వన్లో లెఫ్ట్ పార్టీస్ కూడా భాగస్వామ్యం ఉంటాం. ఆ అణు ఒప్పందం కూడా డిఫెన్స్ సంబంధించింది కాదు, ప్రజలకు ఉపయోగపడే ఎలక్ట్రిసిటీని తయారు చేసుకున్నారు. అంటే మన్మోహన్ సింగ్ టైంలో భారతదేశం అమెరికా మధ్య జరిగిన అణు ఒప్పందం దేశ రక్షణకి, దేశ భద్రతకి, దేశంలో ఉన్న విద్యుత్ అవసరాలకి ఎంతో ఉపయోగపడింది. అది రుజువైంది.